హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఇది డాంబర్ రోడ్డు కానుకొని ఎకరం అమ్మకానికి ఉందండి. ఇదే సైటు, చుట్టూ కడిలేసి ఉంది. మనకు రోడ్ ఫేసింగ్ కూడా బాగుంటుంది. రెండు వైపులా దారి ఉంది. ఇది ఇటు డాంబర్ రోడ్ ఉంది, అటు మట్టి రోడ్ ఉంది. మొత్తం రోడ్ ఫేసింగ్ ఉంటుంది మనకు టోటల్. మనకి ఇది జనగాం జిల్లా, జనగాం మండలం అండి. జనగాం జిల్లా రిజిస్ట్రేషన్ ఇది. మిక్స్డ్ సాయిల్ అండి ఇది. చుట్టూ కడిలేసి ఉన్నాయి. Clear title property. మనకి ఇది జనగాం జిల్లా నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు ఉంటుంది. సిద్దిపేట నుంచి నలభై ఐదు కిలోమీటర్లు ఉంటుందండి. మనకు విలేజ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుంది సైట్ వరకు. బాగుంది సైటు. అగ్రిమెంట్లో ఉందండి ఇది, అగ్రిమెంట్ అయింది.